బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం భారీ వరదల్లో కొట్టుకుపోతున్న వాహనాలు తమిళనాడు వ్యాప్తిగా భారీ వర్షాలు ఏర్పడ్డాయి బెంగాల్ తుఫాన్ ప్రభావంతో తమిళనాడు ముంచుకుపోయి ఉంది ప్రస్తుతం రోడ్డుపై ఉన్న వాహనాలు కొట్టుకుపోతున్న దృశ్యం బ్రేకింగ్ న్యూస్ తమిళనాడులో భారీ వర్షాలు వరదల్లో కొట్టుకుపోతున్న వాహనాలు బెంగాల్ తుఫాన్ ప్రభావంతో తమిళనాడు వ్యాప్తిగా భారీ వరదలు ఏర్పడ్డాయి దీంతో రోడ్డుపై నిలిపిన వాహనాలు కొట్టుకుపోతున్న దృశ్యం మరిన్ని వివరాలు మా కశ్వన్ అంటే కవిత తెలుపుతారు కవిత చెప్పండి తమిళనాడులో ప్రస్తుతం ఎలా వరద పేరుతో ఎలా ఉంది అసలు తుఫాను ప్రభావం ఎలా అక్కడ ఏర్పడింది గుడ్ ఆఫ్టర్నూన్ అండి ఏడాది క్రితం వరకు ప్రకృతి చెన్నై మహానగర మహానగరాన్ని ఒకలా ఇబ్బంది పడితే ఈ ఏడాది నుంచి మరోలా నానా కష్టాలకు గురి చేస్తుంది అంటున్నారు ఇక్కడి ప్రజలు తాజా పరిస్థితి గత ఏడాది నుంచి తరచు తమిళనాడులో భారీ వర్షాలు వరదలు ముప్పేస్తూనే ఉన్నాయి అందులో చెన్నై నగరంలో పరిస్థితి మరీ దారుణంగా మారింది చెన్నై నగర్ వాసులకు రెండు వేల పద్దెనిమిది గుర్తు చేస్తుంది ఈసారి వర్షం ఇక్కడ భారీ వర్షాలు ఇంకా పిడుగులాగానే మిగిలింది ఆ వరదలో వందలాది కార్లు ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోయాయి ఇప్పుడు మళ్లీ తుఫాన్ ప్రభావం భారీ వర్షాలను భారీ వర్షాలను కురిపిస్తుంది వాహనాలు రక్షించుకునే పనిలో పడ్డారు ఇక్కడి ప్రజలు కవిత ప్రస్తుతం అక్కడ రాకపోకల విషయంలో ఎలాంటి చర్యలు తీసుకున్నారు అధికారులు ఇక్కడ ప్రస్తుతానికి అయితే అధికారులు అయితే అప్రమత్తంగా ఉన్నారు అలాగే ఇక్కడ రోడ్లని క్లియర్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు కానీ కానీ భారీ వర్ష కారణం వల్ల రోడ్లు రోడ్లు క్లియర్ చేయడానికి చాలా తీవ్ర తీవ్రతరమైన ఇబ్బందులు కొనసాగుతున్నాయి అందులోనూ కూడా పార్కింగ్ ఏర్పాటు చేసి అక్కడ కొన్ని వాహనాల్ని రక్షించుకునే పరిస్థితి అయితే మనము విజువల్ అయితే మనం చూస్తున్నాము అలాగే మనం చూసుకున్నట్లయితే వెహికల్స్ ఇప్పటికే ద్విచక్ర వాహనాలు భారీ వాహనాలు నీళ్లను కొట్టుకుపోతున్నాయి న్యూస్ చూస్తున్నాం భారీ వరదల్లో పొట్టుకుపోతున్న వాహనాలు తమిళనాడు వ్యాప్తిగా భారీ వర్షాలు ఏర్పడ్డాయి పెంగాల్ తుఫాన్ ప్రభావంతో తమిళనాడు వరదల్లో ముంచుకుపోయి ఉంది ప్రస్తుతం రోడ్డుపై ఉన్న వాహనాలు కొట్టుకుపోతున్న దృశ్యం ఎక్స్క్లూజివ్ గా ప్రైమ్ ఫైవ్ స్క్రీన్ పై చూస్తున్నాం బ్రేకింగ్ న్యూస్ తమిళనాడులో భారీ వర్షాలు వరదల్లో కొట్టుకుపోతున్న వాహనాలు బెంగాల్ తుఫాన్ ప్రభావంతో తమిళనాడు వ్యాప్తిగా భారీ వరదలు ఏర్పడ్డాయి దీంతో రోడ్డుపై నిలిపిన వాహనాలు కొట్టుకుపోతున్న దృశ్యం